మూడు వందల డెబ్బై మూడు మంది ఫిర్యాదులు. ఎన్నికల కోడ్ ఉండడంతో ఇన్ని రోజులు ప్రజావాణి వాయిదా పడింది అంటూ కూడా చెప్పినాయి. ఈ ప్రజావాణిలో ఉండాల్సింది అధికారులు కాదు. ఈ అధికారులు కలెక్టరేట్ ఆఫీసు పోయినా దొరుకుతారు, సెక్రటరియట్కు పోయినా దొరుకుతారు, ఎక్కడికి పోయినా అధికారులు దొరుకుతారు. మాకు కావాల్సింది ఇక్కడ కూర్చోవాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు గంటలు కూకోవాలి నన్ను అడిగితే. అప్పుడు వైఎస్ గారు కూర్చోలే. ముఖ్యమంత్రి గారు ఎక్కడ దొరుకుతారు? ఫలానా కాడికి పోతే ఖచ్చితంగా కనబడతారు. ఫలానా శాఖ మంత్రి ఏడ దొరుకుతారు? ఫలానా కాడ ఉంటాడు. ఇట్లా తెలంగాణ ప్రజలకు తెలవాలి. మీరు ఏమైనా తురుములారా వెయ్యి తోపులారా, వేరే గ్రహణం నుండి ఏమన్నా ఊడిపడేలా? ప్రజలకు అపాయింట్మెంట్ ఇయ్యని మీకెందుకు పదవులు, మీరెందుకు మంత్రులు, మీరెందుకు సీఎం? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవాలంటే ఫలానా కాడికి పోతే ఫలానా టైం డైలీ ఈ టైంలో ప్రజలను కలుస్తాడనే ఒక వాదన ఉండాలి. మంత్రి దగ్గర పోతే ఫలానా వ్యక్తి ఈ టైంలో ఇక్కడ కలుస్తాడు అనే వాదన ఉండాలి. ఉన్నదా అది తెలంగాణలో? లేదు కదా. మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవమైన విషయం, ఎవరు అవునన్నా కాదన్నా. ఇక దానితో పాటుగా మరో ప్రధానమైన అంశం ఏంది, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది సో పూర్తిగా కూడా కాళేశ్వరం పద పనులకు సంబంధించి, కాళేశ్వరానికి సంబంధించి అయితే మరమ్మతులు అయితే ఊపందుకున్నాయి. పనుల కోసం మరిన్ని యంత్రాల సమీకరణ పురోగతిని తెలుసుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. మేడిగడ్డలో ఆ షీట్ ఫైల్స్ పనితీరు కూడా గురించి తెలుసుకునేందుకు డ్రిల్లింగ్ కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. చూస్తున్నారు కదా, మొత్తానికి కాళేశ్వరం వేస్ట్ వృధా అని చెప్పిన సన్నాసులందరూ ఈరోజు అన్ని దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఎదురు చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎటు చూసినా కూడా పూర్తి స్థాయిలో కూడా కాళేశ్వరం పనులు అనేది మరమ్మతులు అనేది కొనసాగించాలి. ఇది తెలంగాణ.